Praise Lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. కీర్తన భాగము 118వ అధ్యాయం 18వ వచనం. రాజులను మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, భూమి మీద మనం ఎవరినైనా నమ్మాలి అంటే అది దేవుణ్ణి మాత్రమే నమ్మాలి. అతన్ని మాత్రమే ఆశ్రయించాలి. అతన్ని ఆశ్రయిస్తే మేలు కానీ కొదువై ఉండదు. ఏ కీడు రాకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఎందుకంటే చాలామంది మనుషుల్ని నమ్మి మోసపోయిన వారు ఉన్నారు. అధికారులు నమ్మి మోసపోయిన వారు ఉన్నారు. కొంతమంది తన సొంత స్నేహితులు నమ్మి మోసపోయిన వారు ఉన్నారు. అందుకనే ఈ లోకంలో ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు. మనం ఎవరినైనా నమ్మాలనుకుంటే ఆ ప్రభుని యేసుక్రీస్తు ప్రభువునే పూర్తిగా మన విశ్వాసం ఉంచాలి. అతన్ని మాత్రం మనం ఆశ్రయించాలి. ఎప్పుడైతే అతన్ని ఆశ్రయిస్తామో మనకి మేలు కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది. అందుకనే ఈ వాగ్దానం దేవుడు ఈరోజు మనందరికీ అనుగ్రహిస్తున్నాడు. ఆషారేస్ కోటలో ఎస్తేరికి ఒక కీడు సంభవించినప్పుడు మరి మొర్దెకై ఎస్తేరుతో కూడా కలిసి ఎవరిని ఆశ్రయించలేదు. ఎందుకంటే ఆల్రెడీ తాకీదులన్నీ కూడా రిలీజ్ అయిపోయాయి. మరణము అందరికీ సంభవించబోతూ ఉంది. అలాంటి పరిస్థితులలో ఏం చేయాలో తోచక మరి ప్రభువుని ఆశ్రయించారు. ప్రభువుని ఎప్పుడైతే ఆశ్రయించారో దేవుడు ఆ శాసనాన్ని, ఆ శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చాడు. ఆ కీడును మేలుకరంగా మార్చాడు. ఆ యొక్క చీకట్లో ఉన్న ప్రజలకు గొప్ప వెలుగుని దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు నీవు గమనించి ఆలోచించు. 3 దినాలు ఉపవాసం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు వారికి మేలు జరిగించాడు. అలాంటి దేవుడు ఈరోజు నీకు నాకు మనందరికీ ఒక ఘనమైన కార్యాలు జరిగించాలని ఆశపడుతున్నాడు. మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా ప్రభువుని ఆశ్రయించిన బట్టే అగ్నిగుండం నుంచి వారు బయటికి రాగలిగారు. దానియేలు సింహాల బోల్లో ఉన్నప్పుడు మరి ఎవరిని ఆశ్రయించాలో దానియేలుకి తెలియలేదు. ఆల్రెడీ అతని గురించి కూడా మరి సింహాల బోళ్ళు వేయబడాలి అని శాసనము తాకీదులు రాయబడినప్పుడు ఇట్టి శాసనము సంతకము చేయబడినదని ఎరిగి కూడా దానియేలు ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ఆ ప్రార్థన, ఆ దేవుని ఆశ్రయించే తత్వం సింహాల బోల్లో నుండి దానియేలు రక్షించగలిగింది. ఈరోజు నీవు చిన్నవాడవైనా, పెద్దవాడవైనా, ధనవంతుడివైనా, దరిద్రుడివైనా, ఎలాంటి వాడమైనా ఎక్కడున్నా కానీ ప్రభువుని ఆశ్రయించు. మనుషులు కదా ఆశ్రయించేది, రాజులు కదా ఆశ్రయించేది, దేవుణ్ణి ఆశ్రయించు. ఆయన నిన్ను ప్రయాణాల్లో పరిపాటలో తోడై ఉంటాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు, కృప చూపిస్తాడు, అనేకులకు నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఈ దినమంతా నా దేవుడి వాగ్దానం చేత నిన్ను నీ కుటుంబాన్ని ముందుకే నడిపించాలని కోరుకుంటూ ఉన్నాను. May the good Lord bless you. నా మంచి దేవుడు మిమ్మల్ని అందరు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.